ఏంది మరి రోజా, నువ్వు ఏదైనా మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకోబడలే? నువ్వేం చేసినావు ఒకసారి గుర్తుందా నీకు? షణ్ముఖ రెడ్డిని ఏం చేసినావు నువ్వా? ఎన్ని కేసులు పెట్టించినావా? ఎంతమందితో కొట్టించినావా స్టేషన్ ముందరే? నువ్వు అధికారులను దుర్వినియోగం చేసుకోలే? కాస్త మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకొని ఆలోచించి మాట్లాడమే రోజా. మహిళా లోకమే సిగ్గుపడే ఒక మహిళ గురించి మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉంది. మాజీ మంత్రి రోజా గురించి చిత్తూరు సబ్ జైలుకి వాళ్ళ మా వైసీపీ నాయకులను పరామర్శించడానికి వచ్చి మన వాళ్ళని కూటమి ప్రభుత్వం గురించి అసభ్యకర వార్తలు మరియు హామీలు నెరవేర్చలేదు, ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడింది. అమ్మ రోజా, మేము ఒకటే అడుగుతున్నాము, ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, మేము వచ్చి 9 నెలలు అయింది, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది, ఎన్ని హామీలు నెరవేర్చామనేది లెక్క పెట్టుకో. మీరు 5 సంవత్సరాల కాలంలో మీ నవరత్నాలనే నవగ్రహాలకే ప్రజల సొమ్ముని రాష్ట్రము దిగదార్చి ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి రాష్ట్రంలో ఉండే డబ్బునంతా దోచుకొని నవరత్నాలనే నవగ్రహాలకే పెట్టారు. ఒకసారి ఆలోచించు. ఈరోజు మా హోంమంత్రి గురించి మాట్లాడుతున్నావు నిద్రపోతానని. మా హోంమంత్రి ఎప్పుడూ నిద్రపోలేదు, ఎల్లవేళలా అలర్ట్గా ఉండి ఎక్కడ ఏమి జరిగినా నిమిషానికి స్పందించి వాళ్ళకేం చేయాలనే దాన్ని చేస్తా ఉంది. ఈ రోజు నువ్వు మాట్లాడినంత మాత్రాన ప్రజలకు ఎవరు ఏం చేస్తా అన్నారు అనేది తెలియకుండా పోదు. అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వంలోనే జరుగుతాంది. ఒక తట్ట మట్టి వేయలేని నువ్వు వచ్చి ఈ రోజు కేసుల గురించి మాట్లాడుతున్నావు. కేసులు ఎవరు పెట్టారమ్మా? మేమేమన్నా దొంగ కేసులు పెట్టామా? అధికారులను దుర్వినియోగం చేస్తాన్నాము అనేసి ఈరోజు అంటున్నావు. మేము కాదు దుర్వినియోగం చేసింది, మీ ప్రభుత్వము. నువ్వేం చేసావు? క్రీడా మంత్రిగా ఉండి ఏం చేసావు? చిత్తూరులో ఉన్న క్రీడలకు సంబంధించిన, స్పోర్ట్స్కి సంబంధించిన మెటీరియల్ అంతా మీ నగరికి కోటి రూపాయలకు, సుమారు కోటి రూపాయలకు పైగా మెటీరియల్ అంతా మీ నగరికి తరలించుకుపోయినావు అధికారులు బెదిరించి. అలా మా కూటమి ప్రభుత్వము చేయలేదు. మేమంతా ఒక క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాము, క్రమశిక్షణతో మాట్లాడతాము, క్రమశిక్షణతో మెలగుతాము, క్రమశిక్షణతో అభివృద్ధి పనులు అనేది చేస్తాము. అది మా నాయకుడు మాకు నేర్పించింది. మీలాగా హెల్త్ బాగలేని వాళ్ళని రాత్రిలో, సగం రాత్రిలో వచ్చి, అర్ధరాత్రి వచ్చి గోడ దూకి మా వాళ్ళని అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకెళ్తాము, ఎక్కడ పోతామని తెలియకుండా దాదాపు ఒక రాత్రిలోనే 300-400 కిలోమీటర్లు తిప్పి జీప్లో తీసుకొచ్చి స్టేషన్లో పెట్టలేదు తల్లి. కనీసం తప్పు చేయని వాళ్ళనంతా కేసులు పెట్టారు. ఈ రోజు మేము అలా చేయలేదు. మీరు తప్పు చేసిన వాళ్ళకే చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. మా నాయకుడికి దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. నువ్వు మాట్లాడాల్సిన అర్హత కూడా నీకు లేదు. ఇంకోసారి ఇంకోసారి మా నాయకుల గురించి కానీ ఎవరి గురించి కానీ మాట్లాడితే మేం మహిళా లోకమే నిన్ని ఊరికే వదలమని చెప్తున్నాము. ఇంకోసారి చిత్తూరుకు వచ్చి మా కూటమి ప్రభుత్వం గురించి, మా చంద్రబాబు నాయుడు గురించి కానీ లోకేష్ గురించి కానీ మాట్లాడినామంటే తెలుగు మహిళలు ఊరికే ఉండము. ఊరికే గంజాయి అమ్ముతాం, గంజాయి అమ్ముతాను. ఎవరు అమ్ముతున్నారు తల్లి? మీ 5 సంవత్సరాల కాల పరిమితిలోనే మీరే అమ్మారు గంజాయి, మేము అమ్మలేదు. పిల్లల్ని భ్రష్టు పట్టించారు. చిన్న పిల్లలు కాకుండా చిన్న పిల్లల నుండి పెద్ద ముసలి ఆడవాళ్ళ దాకా అరాచకాలు, హెరాస్మెంట్ అంతా మీరు చేశారు, మేం చేయలేదు. రెడ్ బుక్ రాజ్యాంగం కూడా మేము నడపలేదు తల్లి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేకపోతే మా భాష కూడా మేము ఉపయోగించాల్సి వస్తుంది. కానీ మేము క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాం కాబట్టి నిన్ను దీంతో వదిలి పెడుతున్నాము. ఇంకోసారి ఇంకోసారి చిత్తూరుకు వచ్చి ఇటువంటి ప్రసంగాలు, ఇటువంటి ప్రెస్ మీట్లు ఏదైనా మాట్లాడినామంటే తెలుగు మహిళలు ఊరికే ఉండరు, నీ నాలుక చీట్ చేసి నీ పని పడతారనేసి మేము చెప్తున్నాం.
అందరికి నమస్కారము. నిన్న మాజీ మంత్రి, టూరిజం మంత్రి, అట్లా చాలా సంవత్సరాలైంది కదా టూరిజం వెళ్ళి, ఇప్పుడు వచ్చారు చిత్తూరుకు వచ్చి సబ్ జైలుకు పరామర్శించేసి మా కూటమి ప్రభుత్వం గురించి చర్చించారు, చాలా చర్చించారు. అమ్మా రోజా, పోసాని మురళీకృష్ణన్ ఎందుకు అరెస్ట్ చేశారు? శాంతి భద్రతలకి ఐక్యతకి మారు పేరు చంద్రబాబు గారు. మా ప్రభుత్వంలో మాకు నేర్పించిన నాయకులు ఏం నేర్పించారంటే శాంతియుతంగా చేసుకోమని, ఐక్యంగా ఉండమని చెప్పారు. మీలాగా రౌడీయిజం చేసేది నాయకులు అప్పట్లో రౌడీయిజం చేసి చాలా మందిని చాలా విధాలుగా అరెస్ట్ చేసినారు కాబట్టి ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు, ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. ఏమో అన్నావు, ఎక్కడ పెడుతున్నారో తెలీదు, ఎక్కడెక్కడో మారుస్తున్నారు అంటున్నావు కదా, మీరేం చేశారు? పెద్ద పెద్ద ఆయన్ని బాబు గారు అంతటోడిని హింసించారే మీరు. దేవుడు ఊరికే వదులుతాడా మిమ్మల్ని? ఆ పాపాలే ఈ రోజు మీకు ప్రతి ఒక్కరికి త్వరలో నీకు ఉంది, జాగ్రత్త, త్వరలో ఉంది. అది నిదానమే ప్రధానంగా చేసుకొని పోతున్నారు. మీలాగా అరాచకం చేసే ప్రభుత్వం మాది కాదు. ఇంకొకటి అన్నావు, ఏమన్నావు? పోసాని మురళీకృష్ణని ఏ ఆధారంలో లేకుండా ఏమీ లేకుండా అరెస్ట్ చేశారని చెప్పావు కదా, ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక్కసారి గతంలోకి వెళ్ళి చూడు, పోసాని ఏమేమి అరాచకాలు చేశాడు, ఏమేమి చేశాడు. ఒక వయసుకు తగినట్టు మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు గారిని ఎలా మాట్లాడినారు? దేవుడు అనేవాడు ఊరికే వదలడు. మా ప్రభుత్వం కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఊరికే వదిలేసినా కూడా ఈ రోజుకి దేవుడు అనేవాడు ఉన్నాడు చూసినాడు. కూటమి ప్రభుత్వం అంటావు కదా, పవన్ కళ్యాణ్ ఇచ్చింది సరిపోలేదా నీకు? రావాలా మళ్ళా దిగి అయినా? దిగి రావాలంటే చెప్పు, వస్తారు. ఇదే ఇలానే చేస్తూనే ఉండవు, దిగుతారు, రంగంలో దిగుతారు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖచ్చితంగా తాడో పేడో తేలుస్తారు. ఈ రోజు పోసాని మురళీకృష్ణకి అయింది, ఆయనకయింది, త్వరలో నీకు కూడా ఉంది. రోజా టూరిజం పోయినట్టే టూరిజమే వెళ్ళిపో, చిత్తూరుకి వచ్చి అడుగు పెట్టద్దు. నువ్వు చిత్తూరుకు వచ్చి అడుగు పెట్టినావా, చూసావా, ఎళ్ళు, అంతవరకే. కానీ మా కూటమి ప్రభుత్వం గురించి, మా ఎమ్మెల్యేల గురించి మా అర్హత నీకెవరు ఇచ్చారు? మా ఎమ్మెల్యేల గురించి మీకేం తెలుసు? ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉండే ఎమ్మెల్యేలు. నువ్వు నగిరిలో ఉన్నావు, ఎవరికి అందుబాటులో ఉన్నావు? పుత్తూరులో ఎవరికి అందుబాటులో ఉన్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఎక్కడొచ్చి మా ఎమ్మెల్యే గురించి తెలుసా నీకు? ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత నీకు ఎవరు ఇచ్చారు? నువ్వు వచ్చావా, చూసుకున్నావా, ఎళ్ళు, అంతవరకే. కానీ మా నాయకుల గురించి, మా కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. గంజా అన్నావు, ఇంకొకటి అన్నావు, ఏమన్నావంటే విత్తనం వేస్తే మొలక అప్పుడే వస్తుందన్నావు. మీరు గంజా మొలకలు నాటినారు కాబట్టి ఈరోజు మాకు వచ్చింది. అప్పుడు విత్తనాలు వేసినారు కాబట్టి ఇప్పుడు వచ్చింది. ఆ విత్తనాలు ఆ రోజు మీ నాయకుడు అడుగుతో తుంచేసింటే ఈ రోజు గంజా బయట బయట ఉండదు. మీరే దానికి మూల కారణాలు, గంజా నాయకులే మీరు. మళ్ళా మాకు చెప్తా ఉన్నారు గంజా అమ్మకూడదని. గుంటూరులో వైద్యశాలలో అని చెప్పినావు, అది ఏదోదో చేస్తున్నారన్న. ఏదన్నా తెలుసుకొని మాట్లాడు, తెలివి ఉండి మాట్లాడు. ఏదేదో మాట్లాడేస్తామని నోరుకొచ్చినట్టు మైకులు ఉంది కదా అని మాట్లాడడమే నా బాబు గారి గురించి. పుట్టినిల్లుని మర్చిపోవద్దు, పుట్టగతులు ఉండదు నీకు, పుట్టగతులు ఉండదు చెప్తున్నా, సరేనా? పుట్టినిల్లు చంద్రబాబుది, మర్చిపోవద్దు, పుట్టగతులు లేకుండా పోతావు. ఇంకొకసారి చిత్తూరులో కానీ వచ్చి అడుగు పెట్టినావా, వచ్చినావా, చూసుకున్నావా, టూరిజం మారి వెళ్ళిపో. వచ్చి ఇక్కడ బెదిరింపులు, నాయకుల్ని ఏదో మైక్ ఉంది కానీ మాట్లాడుతున్నా జరగదు. ఇంకోటి చెప్తున్నా, ముద్దులు పెట్టడాలు, కొరుకుడాలు, దానివల్ల పిల్లోళ్ళని ఊరికనే అంటున్నారు కదా, నువ్వు చూసావా? నువ్వు గిల్లించుకుంటావేమో, ఈ కాలం పిల్లలు ఎవరు గిల్లించుకోరు. ఎందుకు గిల్లుతారు? స్కూల్ టీచర్లు ఎందుకు గిల్లుతారు? అవసరం పిల్లలు ఈ కాలం షార్ప్ గా ఉన్నారు. నీలా గిల్లించుకొని కొరికించుకునే వాళ్ళు కాదు ఈ కాలం పిల్లలు. షార్ప్ గా ఉండి విత్ ఇన్ సెకండ్లు అన్ని ప్రూఫ్ చేస్తున్నారు. అలాంటి పిల్లల్ని మెచ్చుకొని ముందుకు తీసుకెళ్లాల. బాబు గారు ఇచ్చిన స్పృహ ఇదే జరిగిన చోట మా ఎమ్మెల్యే స్పాట్ లో చూసుకొని పరిష్కారం చేశారు. మీరేం చేసింటారో తుడిచి పారేసింటారు. అప్పుడు తుంచుంటే ఈ రోజు ఇక్కడ జరిగినది ఈ విషయం. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడే రోజా, ఇంకోసారి చిత్తూరుకు వచ్చావా వెళ్ళిపో. ఎమ్మెల్యేల గురించి మా గురించి మాట్లాడదు, కూటమి ప్రభుత్వం గురించి అస్సలు మాట్లాడద్దు. ముగ్గురు ఓర్చుకోరు నిన్ను, చెప్తున్నా ఖబర్దార్.
ఇలా ప్రతిసారి ఎక్కడో ఒక చోట అలా మెరుపులా మెరిసి ఏదో ఒకటి వాగి వెళ్ళడం నీకు అలవాటైపోయింది రోజా గారు. నిన్ను మహిళల గురించి మాట్లాడి ఏ మాత్రం మీకు అర్హత అయితే లేదు. ఎందువల్ల అయితే ఇక్కడ మీ వల్ల, మీ గవర్నమెంట్ వల్ల మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో, మేము ఎంత బాధపడ్డామో, ఇక్కడ అందరు మహిళలతో పాటు మేము ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎన్నో కేసులు పెట్టారు. మా పైన కూడా ఎన్నో కేసులు పెట్టాడు. ఈ 5 ఏళ్ల కాలంలో ఏమాత్రం మేము ఇళ్లలో అయితే లేదు. సగము స్టేషన్ల చుట్టూ, సగము ఊర్ల చుట్టూ, సగం మా గవర్నమెంట్, మీ గవర్నమెంట్లో మాకన్నా ఎక్కువ కష్టపడిన వాళ్ళు మా దీంట్లో ఎవరు లేరు అనుకుంటా. ఎందువల్ల అయితే నువ్వు చెప్పింది ఏ మాత్రం ఏ ఒక్కటైతే నెరవేర్చలేదు. అది మా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి మా గవర్నమెంట్ పైన నీ ఎత్తుపోటు మాటలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏదో ఒక విధంగా మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంది. దయచేసి నీకు ఇంకా 1 ఇయర్ ఉంది, ఇంకా 1 ఇయర్ 2 ఇయర్స్లో నీ భాగవతం కూడా బయటపడుతుంది. ఆ రోజు మాట్లాడతాము. ఏదో వచ్చినా వెళ్ళినా అని ఉండకుండా మా గురించి మాట్లాడకుండా, మా కూటమి గురించి మాట్లాడకుండా వెళ్తే నీకే మంచిది. నెక్స్ట్ క్షమాపణ చెప్పుకునే అవకాశం కూడా నీకు ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిన్న మన చిత్తూరు జిల్లాకి సంస్కారం అనే మాటకి హీనురాలైన రోజా గారు ఇక్కడికి వచ్చారు. ఆమెకి సంస్కారము లేదు, ఆమె మాటలకి అసలు అడ్డుకట్టేసే మనిషి లేడు. ఒక్కొక్కటి ఏమంటే ఆమె వచ్చేసి త్వరగా ఏదో డెవలప్ చేయాలా, ఏదో నేను డెవలప్ అయిపోవాలా, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ లేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో నేను పడాలా, పడితే నా కేసులు ఏమన్నా దగ్గరకు వచ్చేటప్పటికి నన్ను ఏమన్నా ఆయన కాపాడతాడేమో అనేసి అనుకుంటాంది. ఆయనకే దిక్కు లేదు అక్కడ, ఆయనకే దిక్కు లేదు. నువ్వు ఏమి చేసినా నీకు జరిగే జరుగుతుంది. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటావు, ఓ నీ పేరు ఎక్కడో లాస్ట్ లో ఉంది, నా పేరు ముందర రాయండి అని అడుగుతాండావా? నువ్వేం బాధపడద్దమ్మా, నీ పేరే ఫస్ట్ ఉండేది లిస్ట్ లో. రెడ్ బుక్ అయితే నిన్ను వదలదు, నువ్వు వదిలినా రెడ్ బుక్ నిన్ను వదలదు. నువ్వు అన్నిసార్లు తలుచుకోవాల్సిన అవసరం లేదు. లోకేష్ బాబు గారికి నీ గురించి అంతా తెలుసు, జనానికి తెలుసు నీ గురించి. ఈ రోజు వచ్చి నువ్వు కాణిపాకమ్మ వినాయకుడి దగ్గర వచ్చి ముక్కునే, ఇప్పుడు నువ్వు జనాల్ని నీ బాధ్యతల్ని నువ్వు చూడాలని వచ్చినప్పుడు నేరుగా సబ్ జైలు దగ్గరికి వెళ్ళాలా. అది వదిలేసి నువ్వు కాణిపాకం ఎందుకు వచ్చినావు? ఇక్కడ కూడా నీ స్వార్థమే కనిపిస్తా ఉంది. నువ్వు కాణిపాకం వినాయకుడి దగ్గరకు వచ్చి స్వామి నన్ను కాపాడని ముక్కునేకి వచ్చి ఏదో ముక్కుబడిగా ఇంకా పోయేటప్పుడు వాళ్ళని చూసేదానికి వెళ్ళావే తప్ప ఏదో వాళ్ళ కోసం వచ్చినంత సీన్ లేదు నీకు ఇక్కడ. ఇంకొకటి ఏమంటే నువ్వు లోకేష్ బాబు గురించి కానీ, అనితా మేడం గురించి కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ మాట్లాడినావు అనుకో, నాలుక కోసేస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు మాకు చెప్పాలా, నీకు దమ్ము ఇచ్చేసి వచ్చి ఉండాలా. ఇంతకు ముందు ఇస్తా అన్నావు కదా, పలానా జాగాలో నేను వస్తా అండా, పలానా జాగాలో టీచర్లను పెట్టండి, రోడ్లలో నిలబెడతాన్నారు కదా మీ వాళ్ళంతా టీచర్లని, అందరిని గవర్నమెంట్ ఎంప్లాయీని చెప్పులు దూకి చెప్పులు ఎత్తిచ్చినావే నీ వాళ్ళ దగ్గర. అట్లాంటప్పుడు అందరికి చెప్తావు కదా, ఇప్పుడు చెప్పాలా? మేము ఉండాం కదా ఇక్కడ, నిన్ను గ్రాండ్ గా రిసీవ్ చేసుకొని ఉంటాం కదా, నీకేమేం చేయాలో చేసి పంపించుంటాం కదా. నీకు దమ్ము లేదు, ధైర్యము లేదు, మళ్ళీ ఎందుకు మాట్లాడతావు? అంటే జైలు దగ్గర మాట్లాడితే పోలీసు వాళ్ళు ఉంటారన్నా, మేము వచ్చినప్పుడు కొడితే నిన్ను కాపాడేకి. నువ్వేం బాధపడద్దమ్మా, వాళ్ళే నిన్ను ఇంటి దగ్గర నుంచి, నీకు కారు కూడా లేదు, నిన్ను తోడుకోపోయే కారు లేదు, జీపు లేదు, నిన్ను పాదయాత్ర చేసే తోడుకొని పోతాము, పాదయాత్ర చేసే నడిపిస్తాము. నువ్వు చేసిన పాపాలకి కొంచెం నా పాదయాత్ర చేస్తే నువ్వు చేసిన పాపం తగ్గుతుందేమో చూద్దాము. ఇంకోసారి కానీ అనిత మేడం గురించి కానీ ఆమె గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే ఆమె వచ్చి ఒక్క రోజు కూడా జనాల గురించి పట్టించుకోకుండా నీలాగా దేశాలు పట్టుకొని తిరగలేదు, దేశాలు పట్టుకొని మిడ్డీలు షెడ్డీలు వేసుకొని తిరగలేదు. ఇంకోసారి ఆమె గురించి కానీ, భానుప్రకాష్ అన్న గురించి కానీ, జిల్లాలో ఉండే ఎమ్మెల్యేల గురించి కానీ మాట్లాడినావు అంటే జిల్లాకు వచ్చి నిన్ను తరిమి తరిమి కొడతాము, తరిమి తరిమి కొడతాము. ఎట్లా కొడతామో మాకు తెలీదు. నీకేమైనా చూసుంటే ఊహించుకొని ఇంకోసారి జిల్లాలో అడుగు పెట్టద్దు. పెట్టినావంటే మాత్రం నిన్ను వదిలేదే లేదు.
అందరికీ నమస్కారం. నిన్న రోజా గారు వచ్చి సబ్ జైల్లో వచ్చి మా కూటమి ప్రభుత్వం గురించి ఏమేమో మాట్లాడు, నీకు ఏం అర్హత ఉందనేసి నువ్వు మాట్లాడుతున్నావు. ఫస్ట్ నీ వైసీపీ ప్రభుత్వం ఉండేప్పుడు ఎప్పుడైనా ఒకరోజు మహిళల గురించి ఎవరి గురించి అని మీరు పట్టించుకున్నారా? కానీ మీరు ఇంతవరకు ఏం పట్టించుకోకుండా మా ప్రభుత్వం బాగా చేస్తుంటే మీకు కుళ్ళు పట్టకుండా మా ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు, మా నాయకుల గురించి మాట్లాడుతున్నారు. మీరు గంజా అమ్మే కూటమి మీది వైసీపీ ప్రభుత్వము. అదే కాదు, 3 ఏళ్ల పాపల నుంచి 60 ఏళ్ల ముసలాళ్ళ వరకు మీరు వదలకుండా మీరు చేస్తున్నారు. అక్కడక్కడ కబ్జాను చేస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం అంటే మీరు చేసి చూపించండి. మా ప్రభుత్వం చేసేదాన్ని మీకు ఏం అడిగేదానికి ఏం అర్హత ఉంది?